నమస్తే అందరికీ, జై Shriram. Welcome to our Patel talks. అయితే గత రెండు మూడు రోజుల నుంచి వర్షాలు బాగా పడుతున్నాయి. వాతావరణ శాఖ కూడా కొన్ని జిల్లాలకు సూచనలు కూడా చేయడం జరిగింది, భారీ వర్షాలు పడతాయని. అందులో ముఖ్యంగా సిద్దిపేట, ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిర్మల్, మహబూబాద్, మహబూబ్ నగర్, ములుగు ఇటువంటి జిల్లాలకు, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలకు కూడా బాగా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించిన సందర్భంగా కొంచెం ప్రయాణం అత్యవసరం అనుకుంటే తప్ప వెళ్ళకండి బయటికి. కారులో ప్రయాణిస్తున్న, బైక్ మీద వెళ్తున్నప్పుడు కూడా ఎక్కడైనా వాటర్ ఆగినప్పుడు నిలిచిన వాటర్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. కల్వర్ట్ల దగ్గర తక్కువ స్పీడే పోతుంది, లేకపోతే తక్కువ నీళ్ళే ఉన్నాయని చెప్పేసి అత్యుత్సాహంతో దాటే ప్రయత్నం చేయకండి. పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి పాటించి జాగ్రత్తగా ఉండండి. దాని ద్వారా మనం మన రక్షించుకున్న వాళ్ళం అవుతాం. వాళ్ళ సూచనలు మన కోసమే కనుక కొంచెం అత్యవసరం ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళండి. మిగతా వాళ్ళు ఈరోజు ప్రయాణాలు మానుకొని ఆల్టర్నేటివ్ చూసుకోవడం బెటర్. ఎందుకంటే వాటరు ఆ స్పీడ్ మనం తెలుసుకోలేం, అంత ఓవర్ ఫ్లోటింగ్ వస్తుంది. వరదలు కూడా ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. మంచిర్యాల జిల్లాలో కూడా కడెం ప్రాజెక్టు ఇవన్నీ కూడా ఇప్పుడు గేట్లు ఎత్తే అవకాశం ఉందని చెప్పేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా హెచ్చరికలు జారీ చేసిన సందర్భంగా ఆ కడెం ప్రాజెక్టు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ఇప్పటికే వాతావరణ శాఖ, పోలీస్ శాఖ వారు కూడా విజ్ఞప్తి చెప్ విజ్ఞప్తి చేయడం జరిగింది. దాని ద్వారా కడెం ప్రాజెక్ట్ లిఫ్ట్ అయిందంటే ఆటోమేటిక్గా ఎల్లంపల్లి కూడా లిఫ్ట్ చేస్తారు. సో ఎల్లంపల్లి నుంచి కింది కూడా ఓవర్ఫ్లో ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని వెళ్ళండి. ఆ నదీ పరివాహక ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జాగ్రత్త వహించండి. ఖచ్చితంగా పోలీస్ శాఖ వారు చేసిన సూచనలు, వారు చేస్తున్న విజ్ఞప్తిని పరిగణలో తీసుకొని ముందు జాగ్రత్తగా మీ మీ సహాయక చర్యలు మీరు చేసుకోండి. అదే ఇప్పుడు వరద ఆ ప్రభావాన్ని మనం ముందే తెలుసుకోలేం కనుక ఫస్ట్ మనం కొంచెం జాగ్రత్త పడడం బెటర్. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ములుగు, మంచిర్యాల, ఆసిఫాబాద్, నిర్మల్, కామారెడ్డి, సిద్దిపేట ఈ జిల్లాలకు భారీ వరద ప్రభావం, భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరించిన సందర్భం. ఇప్పటికే ములుగు జిల్లా తాడ్వాయి, పసరా ఆ ఏరియాలో చాలా వరకు రాకపోకలు ఆగిపోయిన సందర్భం. ఇటు Dharmapuri side, Kadem project side కూడా చాలా వరకు రాకపోకలు నిషేధం చేశారు పోలీసులు. కొంచెం జాగ్రత్తగా చూసుకొని మీ మీ అవసరాలు తగ్గట్టు దానికి ఇవాళ ఎమర్జెన్సీ ఉంది అనుకుంటేనే వెళ్ళండి. లేకపోతే కొంచెం వర్షం చూసుకొని తగ్గింది అని అనుకుంటే రేపు అట్లా అటువంటి ఆల్టర్నేటివ్ డేస్లో ప్లాన్ చేసుకొని వెళ్ళడం బెటర్. ఎందుకంటే మన కోసం కనుక ఈ వర్ష ప్రభావం కొంచెం తగ్గేంత వరకు మనం మన జాగ్రత్తలో ఉండడం మంచిది అనేది పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. అందరం కూడా పోలీస్ శాఖ వారి విజ్ఞప్తిని పాటిద్దాం, మన జాగ్రత్తలో మనం ఉందాం. ఓకే.